N T M nine six three news Khammam జిల్లా ఇన్ఛార్జ్ సురేష్ శెట్టి. గ్రామ సభల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తరిమి కొడుతున్న తెలంగాణ ప్రజలు. ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ ఇండ్లు, రుణమాఫీ, రేషన్ కార్డులు, ఇతర పథకాలు అర్హులకు ఇవ్వరా అంటూ భువనగిరి కాంగ్రెస్ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని నిలదీసిన భువనగిరి మండలం అనంతారం గ్రామస్తులు. తప్పించుకొని కారెక్కి పారిపోయిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. గ్రామ సభలకు వెళ్లిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తరిమి కొడుతున్న తెలంగాణ ప్రజలు. అనంతారం, భువనగిరి మండలం.
దయచేసి నిదానంగా నిదానంగా చదవండి.
మాట్లాడే మాకు జనం కోసం మాట్లాడుతున్నాం, రైలు కోసం మాట్లాడతలేదు. సమస్య అడగద్దా? సమస్య.